Hi masters, for you మీకోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ అయిన శేషు మేడం నర్సాపురం నుంచి వచ్చారు. మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ పూర్ణాత్మతో అనుసంధానం. ఈ మంచి ఆత్మజ్ఞానం అందించడానికి మేడం గారికి welcome చెప్దాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
మనకి బలంగా ఉండి వాటిని వదిలించుకోలేకపోతూ ఉంటాం అన్నమాట. మన బంధరాహిత్యం ఉండటం ద్వారా మన ఆధ్యాత్మిక ఎదుగుదలకి మన పూర్ణాత్మ యొక్క సహాయంతో మన ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎలా ఎదుగుతాము అనేది ఇక్కడ మనకి బంధరాహిత్యము అని అంటే అర్థం ఏంటంటే, మనకి ఏదైతే బంధంగా వ్యక్తుల మీద కానీ వస్తువుల మీద కానీ మనుషుల మీద ఏదైతే బంధంగా ఉంటుందో వాటిని వదిలిపెట్టడం ద్వారా మనము మన ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది ఉంటుందన్నమాట.
Thanks madam.
అదే అంటే అవసరమైన విషయాల్ని మాత్రమే మనం తీసుకుని అనవసరమైన విషయాన్ని వదిలిపెట్టాలి. వాటిని వదిలించుకునేటప్పుడు కూడా మనం ఎలా వదిలేయాలంటే దీవిస్తున్నట్టుగా బ్లెస్సింగ్స్ ఇస్తూ నా నుంచి నువ్వు కొంచెం వెళ్ళిపో ఇది అని రెస్పెక్టబుల్గా అన్ని గౌరవ సూచనగా మనం వాటిని వదిలేయాలన్నమాట. మనకి ఏదైనా కొత్తదనం వస్తుంది అనుకోండి, సపోజ్ పాత వాటిని వదిలేక వాటినే పట్టుకుని ఉంటాం కదా, వాటిని వదిలించుకుని కొత్త వాటిని వస్తున్నప్పుడు వాటిని ఆహ్వానిస్తూ ఉండాలన్నమాట. మనం ఎప్పుడైతే వాటిని ఆహ్వానిస్తూ ఉంటారో అని మనం చాలా అద్భుతాలని చూడవచ్చు అనమాట. ఎందుకంటే కొత్తదనానికి మీరు ఇన్వైట్ చేస్తున్నారనమాట. ఈ ఉగాది పండుగని మనం ఎలా ఇన్వైట్ చేసుకున్నామో, అయితే మనము మీ పూర్ణాత్మ మీరు ఎదుగుదల కోసం అని చెప్పేసి ఏం చేస్తుందంటే కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని కొన్ని మంది వ్యక్తులు పరిచయము, కొన్ని పాత వాటిని అవన్నీ క్రియేట్ చేస్తూ ఉంటుందంట. వాటిని మనం ఏం చేస్తాము అంటే అవి అర్థం చేసుకోకుండా, అవి మన ఆత్మాభివృద్ధి కోసం వచ్చాయని అనుకోకుండా వాటిని మనం యాక్సెప్టెన్సీ అనేది ఇవ్వకుండా మనం ఏం చేస్తూ ఉంటామంటే వాటిని అవాయిడ్ చేస్తూ ఉంటాం అనమాట. అప్పుడు మీకు ఆధ్యాత్మిక ఇప్పుడు ఒకే క్లాసులో ఉండి ఒకటే సబ్జెక్ట్ నేర్చుకుంటూ ఉంటే కనుక కొత్త సబ్జెక్టు కొత్త మాస్టర్ వస్తారు, వాళ్ళని నేర్చుకునే విధంగా మనకి అంగీకరించాలి కదా, వాళ్ళని కూడా అంగీకరించాలి. నాకు ఈ మాస్టర్ బాగా చెప్పారు, ఈ వీళ్ళ దగ్గరే ఉండాలని ఉండకూడదు అనమాట. అది అంటే ఇప్పుడు మనకి ఏదైనా బాధ కానీ దుఃఖం కానీ వస్తుంటే ఆ దుఃఖం కానీ బాధ కానీ మన ఆధ్యాత్మిక ఎదుగుదలకి సహాయం పడుతుంది కానీ దాన్ని మనం ఎప్పుడు కూడా తగ్గించుకుని మాట్లాడడం అలాంటిది ఉండదు. పాతదనాన్ని వదిలేసి కొత్తదనాన్ని సృష్టి ఆహ్వానించినప్పుడు బాధల ద్వారా కాకుండా సంతోషం ద్వారా, అంటే ఒక గతం తాలూకా అవన్నీ మనము రిలీజ్ చేసుకుంటూ ఆత్మాభివృద్ధికి ఏ విధమైన వస్తున్నాయి వాటిని ఆనందంగా ఆహ్వానించడమే, ప్రతిదీ కూడా రిలీజ్ చేయడం. మరి కొంతమంది ఏంటంటే మార్పుకు అనేది ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. మరి ఎప్పటికప్పుడు మనం ఏమనుకోవాలంటే నేను మార్పుకు సిద్ధంగా ఉన్నాను, వచ్చేవన్నిటిని నేను ఆనందంగా ఆహ్వానిస్తున్నాను అని ఉంటుందన్నమాట. మీ యొక్క శక్తి మీద మీకు నమ్మకం అనేది ఎలా వస్తుంది అంటే మనం ఒకే దాన్ని పట్టుకుని వేలాడుతూ నాకు ఈ ప్రాసెస్ ద్వారా, ఈ పద్ధతి ద్వారా నేను ఆధ్యాత్మికాన్ని అభివృద్ధి చెందుతానని మీరు ఎప్పుడైతే డిసైడ్ చేసి ఫిక్స్ అయిపోయినారు అనుకోండి, you can't develop anything అనమాట. ఎందుకంటే మీరు దానికి ఆ పద్ధతికి అలవాటు పడిపోయి ఇంకెవరైనా వచ్చి కొత్తవి చెప్పినా అందులో ఇంకా మంచి మంచి డెవలప్ అయ్యి ఆధ్యాత్మిక అభివృద్ధికి అయ్యే వాళ్ళు ఇంకా చాలా మంది చాలా ఉండొచ్చు కదా ఆ ప్రాసెస్ అన్ని కూడా. నాకు ఇదే బాగుందని మీరు మార్పుకి ఇష్టపడకుండా ఉంటే ఆ ప్రాసెస్ మీ పూర్ణాత్మ మీకు క్రియేట్ చేయబడి ఉంచింది కాబట్టి మరి మనం యాక్సెప్టెన్స్ ఇవ్వకుండా ఉంటే అది ఎక్కడేసింది, ఏ సమయానికి ఎప్పుడు ఏమి రావాలో ఆ టైంకి మనకి ఉంటుందన్నమాట. అయితే మనం దేన్నైనా కనుక ఇప్పుడు వదిలిపెట్టాలి అని అనుకుంటుంటే ఒక్కసారి కళ్ళు మూసుకొని దీర్ఘ శ్వాసను తీసుకుని నేను దీనిని వదిలివేయటానికి సిద్ధంగా ఉన్నాను. ఈవెన్ మీలో ఉండే ఎమోషన్స్ కానీ ఏమైనా సరే, whatever it may be అనమాట. కొత్త ధనానికి మీరు అనుమతి ఇచ్చారనుకోండి, ఆ పాతవన్నీ వెళ్ళిపో, అంటే ఇది వరకు వాయిడ్ ట్రావెల్ మనం చెప్పాం కదా, వదిలివేయటం అనేది పూర్ణాత్మ ద్వారా అదనమాట. మరి మనం ఎలా అంటే ఒక విశ్వాన్ని కూడా మనం ఒక ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టు, ఫ్రెండ్ మనకి అన్ని అనుకూల వాతావరణం ఇస్తున్నట్లు మన అంతరంగానికి నిర్దేశించిన పద్ధతుల్నే మనం ఉపయోగిస్తుంటాం. అంటే మనము బలమైన ప్రత్యేకతను, ఉద్దేశాలను కూడా వదలాలి. అంటే ఏంటి, మీరు ఏదైతే బలంగా దృఢంగా నమ్ముతూ ఉన్నారో, విశ్వసిస్తున్నారో వాటిని, ఆ ఉద్దేశాలు, ఒపీనియన్స్, నాకు ఆ వ్యక్తి అంటే అలాంటి అభిప్రాయం ఉంది, నాకు ఇలా ఉంది అని మీరు ఎప్పుడైతే ఫీల్ అవుట్ చేస్తున్నారో ఆ వ్యక్తి మీకు చెడు చేయవచ్చు, దుర్మార్గంగా ఉండొచ్చు, మీ దగ్గర మంచిగా ఉంటున్నాడేమో ఎవరికి తెలుసు. అందుకని అలాంటి వ్యక్తులు కానీ అలాంటి సంఘటనలు కానీ మీ దృఢ నమ్మకాల్ని, విశ్వాసాల్ని కొన్ని కొన్ని అన్నెసరీవన్నీ కూడా వదిలిపెట్టినట్లయితే మీ యొక్క ఉంటుంది. అయితే బంధాలు అనేవి మనకి ఎలా ఉన్నాయి, ఈ బంధాలంటే ఏంటి అని అంటే మనలో ఉండేటువంటి అడ్డుపొళ్ళు అనమాట కొన్ని కొన్ని. ఎందుకంటే దేని మీద అయితే ఒక కుక్క, చిన్న కుక్క పెట్టుంది, దాని మీద మమకారం పెంచుకుంటాం, బయటకు వెళ్ళిపోతాము, అది ఏం చేస్తుందో ఏమవుతుందో దాని మీద మమకారం వస్తుంటుంది అనమాట. మరి ఏ ప్రత్యేకతలు మిమ్మల్ని ఉన్నత స్థితికి చేర్చడానికి ఉపయోగపడతాయో కొత్త కొత్త మార్గాలను కనుగొనకుండా మీలోనే గమనించి అవి అంటే కొన్ని కొన్ని మనకి అలవాట్ల కింద మారిపోతాయి అనమాట. ఎందుకు మనం అలవాట్ల కింద మారిపోతూ ఉంటాయంటే కొన్ని ప్రత్యేకతలు మన లోపల ఉంటుంది. ఏంటి, ఒక దయాగుణం, ఒక జాలిగుణం, ఒక కరుణ, అవన్నీ ఒక ప్రత్యేకతలు. అవన్నీ ఎలా కొన్ని కొన్ని సప్రెస్ అయ్యి లోపల ఉంటాయి, మన లోపలే ఉంటాయి కానీ బయటికి రావు అనమాట. అలాంటివి ఆపకుండా ఆపుతున్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనము వదిలిపెట్టవేయాల్సిందే. అంటే మనం ఏదైతే ఉన్న స్థితికి, ఒకటి నుంచి ఉన్నత స్థితికి మనకు తీసుకెళ్లే ఆలోచన ఉంటాయో వాటిని మాత్రం మనం ఉంచాలన్నమాట. మనలో ఏదైతే ఉందో దాన్ని నమ్ముతూ ఉండాలన్నమాట.
మీరు ఇతరుల గురించి ఏదో అనుకుంటారు, ఏదైనా అనుకుంటారు, భయపడాల్సిన పని లేదు. అంటే ఇతరుల బాధలకి మీరు స్పందించకూడదు. ఎందుకంటే మీరు స్పందించారు అని అంటే ఏంటో సరెండర్ అయిపోయి అబ్బా వాళ్ళ బాధ బాధ బెంగ దిగులు ఇవన్నీ వస్తాయి, వాళ్ళతో బంధాన్ని వదిలిపెట్టుకోలేకపోతున్నారు. అందుకని ప్రతి దానికి భయపడాల్సిన పని లేదు. ఇతరుల అభిప్రాయాలని అంటిపెట్టుకుని అంటే మనం ఏమంటున్నాం, అబ్బో వాళ్ళు నన్ను గురించి ఏమనుకుంటున్నారు ఏంటో ఇవన్నీ బంధం. ఇప్పుడు మనం ఏంటి ఆ బంధాలన్నింటినీ విడుదల చేసుకుని రిలాక్స్ స్టేట్లోకి తీసుకెళ్ళి ఏ విధంగా ఉన్నదో వాళ్ళన్నింటినీ కూడా మనల్ని ఇతరులలో మనము చిన్న చిన్న తప్పుల నుంచి మనల్ని మనము తగ్గించుకోవటం జరుగుతుంది. మనల్ని మనం గొప్పతనంగా ఊహించుకోవడము, ఇలాంటి వాటన్నిటిని మనం విడుదల చేసుకుంది బంధ రాహిత్యంగా ఎలా ఉండాలో ఏంటో అనేది మనం ఒక ధ్యానం ద్వారా ప్రతీది అంతా కూడా మనం పరిపూర్ణంగానే ఉన్నాము అని మనలో నమ్మితే మనం ఖచ్చితంగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పోవాలంట. ఎవరైనా చూడండి, ఇప్పుడు మీరు ఒక బంధంలో కూరుకొని ఉన్నారనుకోండి, ఒకళ్ళకి ఎవరికో ఒంట్లో బాగాలేదు, వాళ్ళంటే బంధం, వాళ్ళంటే చాలా ఇష్టం దానిలో ఉన్నారు, దాని గురించి మీరు విడుదల పొందాలి అని అనుకున్నారు, వాళ్ళు బాధపడుతుందంటే మనం చూడలేం. కానీ మీరు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా హార్ట్ మీద చేతులు పెట్టుకుని వాళ్ళు చాలా బాగున్నారు, హాయిగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, వాళ్ళు ఆరోగ్యవంతులుగా తయారయ్యారు అని మీరు మనస్ఫూర్తిగా చెప్పుకున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యం, ఆనందం, అన్ని సిరి సంపదలతో ఉంటారనమాట. అంటే చూడండి, మన అభివృద్ధి కోసమే కాకుండా ఇతరుల ఆత్మాభివృద్ధి కోసం కూడా మనం తోడ్పడుతున్నాం. ఎందుకంటే వాళ్ళతో అటాచ్మెంట్ పెట్టుకొని వాళ్ళ ఆత్మాభివృద్ధి కొంచెం ఆఫ్ చేయటం కన్నా మనము డెవలప్ అవుతూ కూడా వాళ్ళు, ఎందుకంటే మనం ఎంత అటాచ్మెంట్ పెట్టుకుంటున్నామో అవతల వాళ్ళు కూడా మన మీద కూడా చూపిస్తూ ఉంటారు కదా. మరి వాళ్ళని కూడా బంధంలోనే ఉంచేసినట్లు వాళ్ళం అవుతాం కదా. అలా కాదు, మీరు అటాచ్మెంట్ లోపల మీరు ప్రేమతత్వంతో ఉండాలి, లోపల అటాచ్మెంట్ లేకుండా ఉండాలి, పైకి ప్రేమతత్వంతో ఉండాలన్నమాట. కొన్నిసార్లు ఎవరి మీదైనా ప్రేమ అది ఉంటే వారి సమస్యలన్నింటినీ వాళ్ళకే వదిలేసేసి ఉంచడం అన్నమాట. అంటే ఇతరుల జీవితాల మీద మీరు ఏదో బాధ్యత వహించేసి అబ్బా నేనే రెస్పాన్సిబిలిటీ, వాళ్ళకి ఎలాగైనా సరే నేను హెల్ప్ చేసి తీసేసి అటాచ్మెంట్ పెట్టేసుకుని వాళ్ళ పట్ల చాలా ఈ విపరీతమైన అభిమానాలు ప్రేమలు చూపించేయటం కాదు. మీరు ఇతరుల సమస్యల నుంచి బయటపడాలి, మీరే ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే మరి మీ డెవలప్మెంట్ మీ సొంతంతా ఎక్కడికి వెళ్ళిపోతుంటుంది. సో నో ప్రాబ్లం, వాళ్ళ బ్లెస్సింగ్స్ మీరు ఇస్తూ ఉంటే కనుక వాళ్ళు ఆ సహాయం మిమ్మల్ని ఏదైనా అడిగితే మాత్రమే మీరు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండండి. వారు మీ శక్తిని కొంత అప్పుడు చూడండి, మనం ఏదైనా ఒక మాట్లాడాలన్నా, ఒక వినాలన్నా, ఒక పని చేయాలన్నా, ఒక వ్యక్తి గురించి ఆలోచించి వాళ్ళు బాగుపడాలని చేయాలన్నా మనకు శక్తి కొంత పెట్టాలి, ఎనర్జీ అక్కడ పెట్టాల్సి వస్తుంది. చూడండి, energy is very grateful. We should save our energies first of all. మనం ఆ ఎనర్జీస్ని ఎంత చక్కగా సేవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే అనవసరమైన విషయాల పట్ల, బంధాలు వాటి పట్ల కూరుకుని పోయి మన శక్తిని వృధా చేస్తుంటే నువ్వు ఇంకెప్పుడు నీ కోసం నువ్వు, నీ ఆత్మాభివృద్ధి కోసం నువ్వు ఎప్పుడు డెవలప్ అవుతావు? కాబట్టి మీ శక్తిని ఎప్పుడు కూడా క్షీణించిపోయే పనులు ఏమీ చేయొద్దు. కాబట్టి మీరు బంధరాహిత్యంగా ఉండాలంటే ఒక అద్భుతమైనటువంటి మెడిటేషన్ ఒకటి ఉందండి. అయితే బంధాలను దాన్ని అది ఎలాగా మీ పూర్ణాత్మ సహాయంతో, మామూలు మైండ్ తోటి ఆలోచిస్తే మాత్రం బంధాల్లో ఖచ్చితంగానే కూరుకుపోవడం ఖాయమండి. ముందు మీరు పూర్ణాత్మతో అనుసంధానం అయ్యి కాంతి ద్వారా మీరు ఆ బంధరాహిత్యంగా ఎలా ఉండాలి అంటే శాంతి, ఉత్సాహము అలాంటివి ఎలా ఉండాలి. చూడండి, మనకి బంధువుల్లో ఎవరికైనా ఒంట్లో బాగాలేదు అంటున్నారు అనుకోండి, లేకపోతే వాళ్ళు ఎవరైనా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, వాళ్ళ గురించి ఆలోచిస్తారు. ఆలోచించి ఏం చేయాలి, నేను ఏం చేయగలనా, లేకపోతే అనేసి ఇలా ఆలోచనలతోటి కొంత సమయాన్ని వృధా చేస్తుంటారు. కానీ that's not correct. కాబట్టి ఆ విధంగా మీరు ఏ విధమైన థింకింగ్ ప్యాటర్న్ లేకుండా మీ పూర్ణాత్మ సహాయంతో వాళ్ళకి కాంతిని పంపించారనుకోండి, అప్పుడు మనము స్వేచ్ఛ పొంది బంధరాహిత్యంగా ఉంటారు. సో మీరు ఎంతెంతగా ఉన్నతంగా జీవిస్తున్నారో బంధరాహిత్యంగా, అంతంతగా మీ ఆత్మాభివృద్ధి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్తుందండి. మీ అందరికీ ఈ సబ్జెక్టు అర్థమై ఉంటుంది. కాబట్టి మీరు ధ్యానం చేద్దామండి. ఇప్పుడు మన బంధరాహిత్యంగా ఉండడం ఎలాగా అనేది. ఓకేనండి, thank you, thank you very much. ఇప్పుడు మెడిటేషన్ చేద్దామండి మనం. ఇది చాలా వ్యాస్ట్ పెద్ద సబ్జెక్ట్ అండి, కానీ మనం బంధరాహిత్యంగా ఉండడానికి ఏ విధంగా మెడిటేషన్ చేయాలనేది నేను చెప్తాను. ఫస్ట్ అందరూ కళ్ళు మూసుకోండి, రిలాక్స్. మీ శరీరాన్ని అంతా కూడా, మనస్సుని, బుద్ధిని అంతా ధ్యానానికి సమాయత్తం చేస్తున్నారు. సుదీర్ఘమైన 3 శ్వాసల్ని తీసుకోండి. ముందుగా బ్రహ్మ సుభాష్ పత్రి గారిని, స్వర్ణమాల పత్రి గారిని, ఉన్నత తలాలకు చెందిన హయ్యర్ మాస్టర్స్ అందరినీ కూడా మనం ఇన్వైట్ చేసుకుందాం. ఆర్క్టేరియన్ హీలింగ్ టీమ్, మన పూర్ణాత్మని, మహావతార్ బాబాజీ, అందరినీ మనం చక్కగా ఇన్వైట్ చేస్తూ మన చుట్టూ కూడా హయ్యర్ ఎనర్జీస్ ఫ్రీక్వెన్సీని ఫీల్ అవుతున్నాం. మన పూర్ణాత్మ మనతోటి అనుసంధానమై ఉన్నది. మీరు ఇన్వైట్ చేశారు పూర్ణాత్మని. అది దేదీప్యమానమైనటువంటి దివ్య తేజస్సుతోటి, దివ్యమైన కాంతితోటి మీలో కనెక్ట్ అయ్యింది. మీ ప్రకంపన స్థాయి కూడా పెరుగుతుంది. మీరిప్పుడు బంధరాహిత్యము అంటే బంధాలలో కూరుకోకుండా ఉండే విధంగా మిమ్మల్ని మీరు సమాయత్తం చేసుకుంటున్నారు. అన్నిటినీ మీకు కనెక్ట్ అయినటువంటి మీరు దేంట్లో అయితే అటాచ్మెంట్ పెట్టుకున్నారో ఒక్కసారి ఊహించుకోండి. దగ్గర బంధువులు అవ్వచ్చు, దగ్గర వస్తువులు అవ్వచ్చు, మీకు నచ్చినటువంటి వ్యక్తులతోటి అన్నీ కూడా కొంచెం వదిలి వేసేస్తున్నారు. వాటిని అటాచ్మెంట్ లేకుండా ఆ ప్రయత్నమే ఈ ధ్యానం మనకి. మీరు చాలా రిలాక్స్గా ప్రశాంతంగా ఉన్నారు. మీరు ఒక బొంగరం, బొంగరం అంటే తెలుసు కదా, రౌండ్గా తిరుగుతూ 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 ఉంటుంది. ఎంత స్పీడ్గా తిరుగుతుందో, మీరు తాడు కట్టి ఇలా వదలంగానే అంత స్పీడ్గా అలా అలా గిర్రని తిరుగుతుంది. లేకపోతే ఒక నక్షత్రాన్ని ఊహించుకోండి. నక్షత్రాన్ని కూడా మీరు ఎలా తిప్పగలరు, అలా రౌండ్గా తిప్పుతున్నారు, గుండ్రంగా తిప్పుతున్నట్టు ఊహించుకోండి. అది తిరిగేది స్పీడ్గా తిరుగుతుంటుంది కదా, అలాగే మీ చుట్టూ కూడా సరౌండింగ్ అయినటువంటి పరిస్థితులు కానీ, వ్యక్తులు కానీ, వస్తువులు కానీ అన్ని సరౌండింగ్స్ అన్ని మీ చుట్టూరా గిర్ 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 తిరుగుతూ ఉన్నాయి, తిరుగుతూ తిరుగుతూ. అంటే అర్థం ఏంటంటే మీ జీవితంలో ఉన్న పరిస్థితులు కానీ, వ్యక్తులు కానీ వాటికి మీరు ఆకర్షించబడుతున్నారనమాట. వాటన్నిటికీ కూడా మీరు ఎంత తొందరగా ఆ స్పీడ్ని పెంచుతూ ఉన్నారో గమనించుకోండి. మీ యొక్క బొంగరం యొక్క స్పీడ్ని మీరు పెంచారు.
ఎందుకు ఇలా చేయాలి అని అంటే, అలా తిరిగి తిరిగి తిరుగుతుంటే ఎంత స్పీడ్గా తిరుగుతుందో అది మీ యొక్క ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి, అంటే ఆ స్పీడ్ని బట్టి మీ యొక్క స్థితిగతులు గిర్రని తిరుగుతున్నాయి. అంటే మీరు మార్చలేదు అని అనుకున్న ఏదైనా బంధరాహిత్యాన్ని నేను మార్చుకోలేను, నాళ్ళ మీద అటాచ్మెంట్ ఉంది అన్న భావన మీరు ఎలా చేస్తున్నారో ఆ భావన అంతా కూడా గిర్ర గిర్రని తిరిగి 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 అది మీ ఉన్న స్థితిని మార్చడానికి అవకాశాన్ని కలుగజేస్తుంది అనమాట. అలా పెంచుతూ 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 ఉండగా మీ లోపల ఒక కాంతివంతమైనటువంటి దివ్యమైన కాంతి ప్రసరణ జరుగుతుంది. అప్పుడు మీరు ఎంత స్పీడ్గా పెంచుతున్నారు అని భావన చేయండి. కేవలము దీన్ని భావన మాత్రమే, ఎందుకంటే బంధరాహిత్యంగా ఉండడానికి ఇది ఒక చక్కటి మెడిటేషన్ అండి. ఆ స్పైన్ని మీరు గిర్రని తిరుగుతూ ఉంటే కొన్ని కొన్ని ఆ స్పీడ్కి ఏమైతాయంటే పడిపోతూ ఉంటాయి. అంటే వస్తువులు అవ్వచ్చు, వ్యక్తులు అవ్వచ్చు, ఏదైనా అన్ని కూడా డ్రాప్ అయిపోతున్నాయి కొన్ని కొన్ని. మరి కొన్ని కొత్త కొత్త వస్తువులు కూడా మళ్ళీ యాడ్ అవుతుంటాయి. మీరు బొంగరాన్ని ఎలా తిప్పుతారో అలా తిప్పి స్పీడ్నెస్కి కొన్ని పడిపోతుంటాయి, కొన్ని కొత్తవి యాడ్ అవుతున్నాయి, పడిపోతున్నాయి. అంటే వస్తువులు కానీ వ్యక్తులు కానీ పరిస్థితులు కానీ కొన్ని పడిపోతున్నాయి. మీరు అటాచ్మెంట్ పెట్టుకున్నవన్నీ పడిపోతున్నాయి, కొత్త కొత్తవన్నీ యాడ్ అవుతున్నాయి. మీరు దానికి యాక్సెప్టెన్స్ ఇస్తున్నారు. భావన చేయండి. ఇలా గిర్రని తిరుగుతున్నప్పుడు ఒక సన్నని తాడు ఉంటుంది కదా, అది ఒక శక్తి, మీ శక్తి అన్నమాట. అది కాంతి రూపంలో ఉంది. చక్కగా మీరు ఉండే పరిస్థితులకి వ్యక్తులకి అన్ని అట్రాక్ట్ అవుతుంటుంది అనమాట. అవన్నీ కూడా కొన్ని పడిపోవటానికి కూడా అవకాశము ఉంటుందంట. అవే మీ సంబంధ బాంధవ్యాలు అనమాట. వాటిని మీరు ఎలా చూస్తున్నారు? ఆ శక్తి కేంద్రాలు సన్న దారం పోగులా ఉన్నాయి. అవి మరి తిప్పగా తిప్పగా దారం కొన్ని తెగిపోవటము, పడిపోవటము, మళ్ళీ కొత్తవి రావటము, మళ్ళీ కొత్త దారం వేసుకుంటాం కదా మనం, అలా పోగుల రూపంలో వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ శక్తి దారాలు మీ హృదయానికి ఒక స్పైన్ నుండి పంపించండి, మీ హృదయానికి పంపించండి. అవి అందంగా ఇంకా కాంతివంతంగా మరింత దీని కింద ఎక్కువగా వస్తున్నాయి.
పాత వాటిని ఈ శక్తి దారాలు కొన్ని తెగిపోతూ ఉండి మళ్ళీ ఎంత బంధంగా బలంగా ఉంటుందో అదంతా కూడా కొన్ని కొన్ని కొత్త వాటికి మీకు అట్రాక్ట్ అయ్యి వాటితోటి బంధం మళ్ళీ ఏర్పరచుకోవడం జరుగుతుంది. మీ హృదయ శక్తి కేంద్రంగా ఈ హృదయంలోకి మీరు పంపారు కాబట్టి ఆ హృదయ శక్తి కేంద్రంగా ఇక్కడి నుంచి మీకు కాంతిని పంపిస్తూ అది ఇంకా బొంగరం ఇంకా ఇంకా బాగా తిరుగుతుంది అనమాట. స్పీడ్గా తిరుగుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ కొన్ని పడిపోతున్నాయి, కొన్ని కొత్తగా వస్తున్నాయి, కొన్ని పడిపోతున్నాయి. అవి హృదయం ద్వారా ఆ శక్తి కేంద్రాలు ఇక్కడ హార్ట్ దగ్గర మీకు ఒక కాంతి యొక్క శక్తి కాంతి రూపంలో మీ శక్తి కాంతి రూపంలో ఉంది. ఆ కాంతి ఏమవుతుందంటే కొత్త వాటిల్ని మీకు ఆకర్షింపజేస్తూ ఉంటుంది అనమాట, పాత వాటిని రిలీజ్ చేసేస్తూ ఉంటుంది అనమాట. ఎందుకు ఆ స్పైన్ గిర్ గిర్ ఎంత గిర్ర ఎంత స్పీడ్గా తిప్పుతూ ఉంటే అంత స్పీడ్గా, చిన్నతనంలో మనం బొంగరం ఆట ఆడుకున్నాం కాబట్టి మనకు అందరికీ అనుభవం, అనుభూతి. మరి ఆ కాంతి చక్కగా మరి మీకు ఇష్టమైనటువంటి పడిపోయిన బంధాలు మీకు ఏమైనా కొత్త కొత్త మళ్ళీ వస్తూ ఉంటాయి కదా, వాటిని అన్నింటిని కూడా మీరు ఎలాగా ఈ స్పైన్ దగ్గర ఈ బొంగరం దగ్గర తీసుకొచ్చి మళ్ళీ వాటిని ఆకర్షించుకుంటూ ఉంటారు మీ శక్తి ద్వారా. మళ్ళీ తిరిగి వాటిని బంధాల్లో మళ్ళీ కూరుకొని పోతూ ఉన్నప్పుడల్లా మీరు ఏం చేస్తున్నారు, మళ్ళీ దాన్ని స్పైన్ గిర్రని తిప్పుతున్నారు, మళ్ళీ పడిపోతున్నాయి అటాచ్మెంట్ పెట్టినవన్నీ. మళ్ళీ తిరిగి మీరు ఏం చేస్తున్నారు, మీ శక్తి హార్ట్ ద్వారా నుంచి తిరిగి ఏదైతే కొత్త కొత్తవన్నీ వస్తున్నాయో వాటిని ఇన్వైట్ చేస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. మళ్ళీ వాడితే అటాచ్మెంట్ వస్తే మళ్ళీ స్పైన్ ద్వారా వెళ్తున్నారు. అలా మీరు బంధరాహిత్యంగా తయారవుతున్నారు. అంటే ఇది ప్రాసెస్ జరుగుతున్న కొద్ది మనలో ఏమవుతూ ఉంటుందంటే ఆ శక్తి కేంద్రాలు హృదయం ద్వారా వచ్చి ఆ హృదయం నుంచి మీకు ఏమి అవసరమో వాటిల్ని మాత్రమే మీరు స్వీకరించటం అనేది జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అలాగంటే ఒక్కొక్కసారి అటాచ్మెంట్ బాగా పెరిగే కొద్దీ మనము బాధపడతాం, దుఃఖపడతాము, వాళ్ళ గురించి ఆలోచించడం జరుగుతుంది. కాబట్టి నేను ఆధ్యాత్మికంగా ఎదుగుదల కావాలనుకుంటున్నాను అని మనకి చెప్పుకున్నప్పుడు మన హృదయం నుంచి వెళ్ళేటువంటి ప్రతి ఒక్క కాంతి తరంగం శక్తి స్పైన్ దారం, ఆ దారాల ద్వారా బొంగరం స్పీడ్గా తిప్పుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని అట్లా అట్రాక్ట్ అయినవన్నీ కొన్ని ఏమవుతాయి పడిపోతాయి, మళ్ళీ కొన్ని అట్రాక్ట్ అవుతాయి, మళ్ళీ పడిపోతాం. ఇలా ఆఖరికి ఏం జరుగుతుందంటే మీ లోపల ఈ హార్ట్ నుంచి వచ్చే శక్తి తరంగాలు ఏమవుతాయంటే మీకు ఏది అవసరమో దాన్ని మాత్రమే మీరు స్వీకరించి ఏది మీ ఆత్మాభివృద్ధికి ఏది అవసరమో దాన్ని మాత్రమే తీసుకోగలుగుతారు. My dear friends, my dear masters, my dear gods, release all your రిలేషన్షిప్స్ అంటే బంధాన్ని, మీకు ఏదైతే బంధం అటాచ్మెంట్ బాగా ఎక్కువగా ఉంటుందో వాటిని ఇమీడియట్గా మీరు ఈ ధ్యానం ద్వారా మీరు రిలీజ్ అయిపోతున్నారు, రిలీజ్ అయినారు, బంధరాహిత్యంగా ఉన్నారు. మీరు ఏదైతే ఇప్పటి వరకు మీరు అంగీకరించలేని తత్వంలో ఉన్నారో, కొత్త వాటిని ఇష్టపడని అంటారు, వాటన్నిటిని మీరు కాంతి ద్వారా ఆహ్వానిస్తున్నారు, మీ లోపలికి తీసుకుంటున్నారు, వాటి ద్వారా ఏం నేర్చుకోవాలో వాటన్నిటిని నేర్చుకుంటున్నారు. వెంటనే బంధరాహిత్యానికి స్పైన్ ఒక బంగారానికి తాడు కట్టి ఎలా అయితే ఇలా గిర్రని తిప్పుతూ ఉంటామో అది పెరిగే కొలది మన లోపల ఉండేటువంటి బ్రాడ్ విశాలమైన హృదయం, విశాలమైన కాంతి మన లోపలికి ఇన్వైట్ అవుతుంది. ఆ కాంతి తరంగాలు మీ లోపల అణు అణువు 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 కూడా మీ బ్రెయిన్లోకి చేరి ఏమి అవసరము ఏది కాదు అనేది మీకు డిసైడ్ చేసుకునేది వస్తుంది. మీరు బంధ రాహిత్యంగా తయారవుతున్నారు. ఒక అద్భుతమైనటువంటి ఈ ఒక పూర్ణాత్మతో కనెక్షన్ పెట్టుకున్న మనలో ఉండేటువంటి ఈ యొక్క బంధ రాహిత్యానికి నాకు ఏది కావాలో, ఏది అవసరమో, ఏది కాదో నాకు తెలియట్లేదని మీరు హృదయపూర్వకంగా అడగండి మీ పూర్ణాత్మని. అప్పుడు మీ పూర్ణాత్మ చార్ట్ షీట్ తీసుకుంటే మీ మనసుతో ఆలోచిస్తే మీరు బంధాలను ఎప్పుడు కూడా విడుదల పెట్టుకోవాలంటే పీకులాట వెనక్కి ముందుకి వస్తుంటుంది. అలాగే స్పైన్ దారం కట్టి దాని లోపల గిర్రని తిరిగే ఆ శక్తి అంతా మన ప్రవాహం తిరిగి ఏది అవసరమో ఏది కాదో అన్న భావన మీ లోపలికి వస్తుంది. కాబట్టి కొన్ని అద్భుతాలను చూడొచ్చండి. మనం బంధ రాహిత్యంగా ఉందామండి. My dear friends, my dear masters, my dear gods, మీ పూర్ణాత్మని ఈ ధ్యానానికి అవకాశం ఇచ్చినట్టు కృతజ్ఞతలు తెలియచెప్పుకోండి. మీ చుట్టూ కూడా ఉన్నత తలాలకి చెందిన మాస్టర్స్ ఎంతో మంది ఉన్నారు కాబట్టి ఆ మాస్టర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళ ఎనర్జీస్ మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకోండి. మీ ఫ్రీక్వెన్సీ ఉన్న స్థితి నుంచి ఉన్నత తలాలకి చెందినటువంటి మాస్టర్స్ ఎప్పుడు కూడా కనెక్ట్ అయి ఉండాలి. ఎప్పుడు మీకు పూర్ణాత్మ గైడెన్స్ ఇస్తూ ఉందని మీరు బిలీవ్ చేయండి. My dear friends, కళ్ళు మూసుకునే ఉండండి కాసేపు.
మాస్టర్స్, ఆఖరి 5 నిమిషాలు కంటిన్యూ చేయండి మేడం.
ఏమైతే బంధాలు
5 నిమిషాలు.
వాటిని దూరం చేస్తుంది. Thank you very much. Thank you, thank you. కళ్ళు మీద చేతిలో పెట్టుకోండి. Thank you. Okay madam.
Okay madam, thank you madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించారు madam. Thank you madam.